బకాయిలో ఉన్నటువంటి fee reimbursement వెంటనే చెల్లించాలంటూ ప్రైవేటు ప్రభుత్వ యాజమాన్యాలంతా కూడా ఒకటిగా రాష్ట్రాలలో ఉన్నటువంటి సమస్యను రేకెత్తించారు. ప్రైవేట్ విద్యా సంస్థల ఒకరంతా కూడా సమ్మెను పిలిపినచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో పేద విద్యార్థులు fee reimbursement చదువుకునేటువంటి బిల్లుల మీద మెస్ బిల్లులు కావచ్చు, స్కాలర్షిప్ స్టైఫండ్ అయితే ఉందో అంతా కూడా దాదాపు ఎనిమిది వందల కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయి. వాటిని చెల్లించకపోతే ప్రైవేటు యాజమాన్యాలు కావచ్చు, కాలేజీలు కావచ్చు, degree, P G, pharmacy, M pharmacy, B Tech, M Tech, B B A, M B A, M C A వంటి వృత్తి, లా వంటి వృత్తి కోర్సులలో సంబంధించినటువంటి పిల్లలంతా కూడా స్టైఫండ్ మీదే ఫీ రీయింబర్స్మెంట్నే చదువుతారు. ఆ విద్యార్థులంతా కూడా నిలిపివేస్తాం, ఎటువంటి ఆ తారతమ్యం లేకుండా కూడా ప్రజలను ఎస్టీ ఎస్సీ విద్యార్థులకు చదివించేటువంటి ఈ రీయింబర్స్మెంట్ గత కొన్ని సంవత్సరాలుగా మాకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి చెల్లింపులు చెల్ చెల్లించలేదంటూ కూడా association, private college association, higher institution కూడా ఒకటయ్యారు. దానికి సంబంధించినటువంటి ఇప్పటికే నిన్న రాత్రి అర్ధరాత్రి వరకు భట్టి విక్రమార్క గారితో మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఫినాన్స్ మినిస్టర్ ఇప్పటికే మంతనాలు జరిపారు. చర్చలు సఫలమయ్యా అంటూ ఒక ప్రెస్ మీట్లో తను చెప్పడము, వాళ్ళంతా కూడా వినడం అంతా జరిగింది. కానీ తీరా ఇవాళ జరిగి చూసిన తర్వాత మీటింగ్లో మాకు ఇంకా ఎటువంటి క్లారిటీ రాలేదు. ఉన్నటువంటి బకాయిలను దఫాల వారీగా తీరుస్తామని వాళ్ళు అన్నారు. కానీ ఆ దఫాల వారీగా తీర్చినా కూడా మాకున్నటువంటి అప్పులు కావచ్చు, మాకున్నటువంటి శాలరీస్ కావచ్చు, ఇది సరిపోదంటూ కూడా ప్రైవేట్ యాజమాన్యాలు అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే గతంలో నిన్న చెప్పినటువంటి ప్రెస్ మీట్లో ఎవరైతే భట్టి విక్రమార్క ఉన్నారో ఆ ఫినాన్స్ సంబంధించినటువంటి ఉన్నత అధికారులతో కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీలతో, అక్కడ చైర్పర్సన్లతో మాట్లాడిన తర్వాత ఎన్ని బకాయిలు ఉన్నాయి, మీకున్నటువంటి అసోసియేషన్లో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి కాలేజీల లిస్ట్ ఎంత, వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే fee reimbursement కావచ్చు, ఎంటీఎఫ్, ఆర్టీఎఫ్ ఆ స్కాలర్షిప్ ఏదైతే ఉందో దఫాల వారీగా చెల్లించే ప్రయత్నం చేస్తాం. ఇలా మీరు మధ్యలోనే పేద విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యార్థులు ఏదైతే ఆమె ఆవేదనకు గురి అవుతున్నారో వాళ్లకు చదువు మధ్యలో ఆపేస్తే అకాడమిక్ డిస్టర్బ్ అవుతుంది, మీరు ఎటువంటి సమ్మెను విరమించుకోవాలంటూ కూడా తను రిక్వెస్ట్ చేశారు. అయినా సరే రిక్వెస్ట్ని పట్టించుకోకుండా అసలు వాళ్ళు చేస్తున్నటువంటి సమ్మె నిజంగా ఎలాంటిదో అని చెప్పేసి కూడా వాళ్ళు అడుగుతున్నటువంటి పరిస్థితి. రేపు కనుక ఏ ఈ రోజు అంటే ఇప్పుడు దాగా దాదాపు మూడు గంటల వరకు మీటింగ్ ఉన్నప్పుడు దాదాపు వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటి, లేదంటే దఫాల వారీగా కాకుండా కూడా ఒకటేసారి చెల్లించే విధంగా ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది. ఇప్పటికే బకాయిల్లో ఉన్నటువంటి ఆ రియంబర్స్మెంట్ కావచ్చు, ఆర్టీఎఫ్ స్కాలర్షిప్లు అంతా కూడా చెల్లించకపోతే ఇప్పటికే విద్యార్థులకు నానా అవస్థలు పెడుతున్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాలు మా మీద క్రిమినల్ కేసెస్ బుక్ అవుతున్నాయి. మా మీద మేము ఎటువంటి మీరు కనుక ఫీజులు చెల్లిస్తే ఇన్ టైంలో చెల్లిస్తే రియంబర్స్మెంట్ ఇన్ టైంలో రిలీజ్ చేస్తే మాకంటూ సమస్యలు ఉండవంటూ క్షేత్రస్థాయిలో ఇప్పటికే ప్రిన్సిపల్ కావచ్చు, హెచ్ఓడీలు కావచ్చు, అక్కడ ఉన్న మేనేజ్మెంట్ టీం అంతా కూడా కష్టపడుతూ ఉంది. ఎందుకంటే చదువుకున్నటువంటి విద్యార్థికి టీసీ కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్కి కావాల్సినటువంటి టీసీ కావచ్చు, మేము ఇవ్వకుంటే అక్కడ ఉన్నటువంటి ఫీజు కలెక్ట్ చేస్తున్నారు. కలెక్ట్ చేయకుంటే మాత్రం వాళ్ళు ఫీజు ఇవ్వకుంటే మాత్రం ఆ మెమోలు కావచ్చు, టీసీలు కావచ్చు ఇవ్వలేని పరిస్థితి. ఇటువంటి సమయంలో విద్యార్థులకు అండగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం చేతులు ఎత్తేస్తుందా, లేకపోతే వారిని ఏమైనా బుజ్జగించే ప్రయత్నం చేస్తుందా ఈరోజు ఎట్టకేలకు తెలుస్తుంది. ఇప్పటికే ప్రైవేట్ కాలేజీలకు సంబంధించినటువంటి, గవర్నమెంట్ యూనివర్సిటీలకు సంబంధించినటువంటి ఏదైతే షార్ట్ టర్మ్ వొకేషన్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో కలిపేసి ఆ నిరసన కారణంగా కారణంగా హాలిడేస్ ప్రకటించినటువంటి కొన్ని ప్రైవేట్ ప్రైవేట్ కళాశాలను చెప్పొచ్చు. అటు బీటెక్ కావచ్చు, ఎంబీఏ, ఎంసీఏ కోర్సులతో పాటు డిగ్రీ ప్రైవేట్ పీజీ కాలేజీలు కూడా హాలిడేస్ ఇచ్చాయి. ఆ యొక్క దసరా సెలవుల్లో కూడా భాగంగా ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ దసరా తర్వాత వాళ్ళకి చెల్లింపులు ఏమైనా అవుతాయా, లేదంటే ఈ యొక్క సమ్మె, ఈ యొక్క నిరసన అలాగే దసరా వరకు కొనసాగుతుందా, లేదంటే నెక్స్ట్ అకాడమిక్ వరకు కొనసాగించే అవకాశం ఉందా కూడా పూర్తిగా తెలిసేటువంటి అవకాశం ఉంది. పూర్తిగా ఈ యొక్క విద్యాశాఖ అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు సహనంతో ఉండాలి. కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులకు, ప్రైవే ప్రైవేట్ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులకు fee reimbursement కావచ్చు, హాస్టల్ స్కాలర్షిప్ చదివేటువంటి పేద విద్యార్థులకు ఇది ఒక చక్కటి అవకాశం వినియోగించుకోవాలని ఇప్పుడు చెప్తున్నప్పటికీ సకాలంలో మా ప్రభుత్వాలు చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లించకపోతే విద్యార్థులు పడుతున్నటువంటి సంగతి మనకంతా తెలిసిందే. వాళ్ళ బాధ అంతా ఇంత కాదనే విషయం కూడా మనకు తెలిసిందే. చూడాలి ఈ యొక్క విషయం మీద అటు ప్రైవేట్ యాజమాన్యాలు కావచ్చు, ప్రభుత్వ యాజమాన్యాలతో పాటు అక్కడ ఉండే స్టైఫండ్ కావచ్చు, స్కాలర్షిప్ కావచ్చు, ఆర్టీఎఫ్ టీఎఫ్ fee reimbursement సంబంధించినటువంటి బిల్లులు ఎలా చెల్లిస్తారు, బకాయిలు ఉన్నటువంటి కోట్లు అన్ని కోట్లు కూడా ఒకటేసారి తీరుస్తారా, లేకపోతే దఫాల వారీగా చెల్లి చెల్లిస్తామంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ యాజమాన్యాలు ఎవరైతే ఒప్పుకుంటారా? దీనికి చెక్ పెట్టేందుకు పెట్టేందుకు సర్వ ప్రయత్నాలు గవర్నమెంట్ చేస్తున్నప్పటికీ ఒక్కసారిగా విద్యార్థుల పక్షాన ఆలోచించాలంటూ కూడా మీడియా కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులంతా కూడా ఒక్కసారిగా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ వెంకట్తో కలిసి సురేష్, సెక్రటరియట్ నుంచి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.